Ram Talk తిరిగి స్వాగతం. లక్నో మరొక్కసారి వార్తల్లోకి ఎక్కింది. స్వచ్ఛ సర్వేషన్లో 41వ ర్యాంకు నుంచి ఒక్కసారి మూడో ర్యాంకుకి ఎగబాకింది. ఏదో 4-5 ర్యాంకులు పైకి రావటం కాదు, మూడవ ర్యాంకుకి ఎగబాకింది. ఎలా సాధ్యమైంది? అసలు లక్నో అనగానే మనకు గుర్తుకొచ్చేది ఏంటి? అవధ్ నవాబు, ఆ వారసత్వం సంబంధించిన బిల్డింగ్లు, ఇమాంబరీలు చాలా ఇంపార్టెంట్. ఇమాంబరీ అనేది మీకు అన్ని చోట్ల చూస్తారా లేదో, లక్నోలో ఇమాంబరీ అని పెద్ద బిల్డింగ్స్ ఉంటాయి. లక్నో మసీదు అనుకోండి, అది షియాలది. షియాల కేంద్రస్థానం లక్నో. భారత్లో ఏదన్నా ఉందంటే షియాలకి ఎక్కువ మందికి కేంద్రస్థానం ఏదన్నా లక్నో. అది ఇమాంబరీలు ప్రసిద్ధి అక్కడ. మనకి ఇంకొక ప్రసిద్ధి ఏంటో మనందరికీ తెలిసిన ఏంటంటే ప్రసిద్ధి లక్నో వంటకాలు. హైదరాబాద్ బిర్యానీ ఎట్లయితే ప్రసిద్ధో నార్త్ మొత్తం కూడా లక్నో బిర్యానీ అంతగా ప్రసిద్ధి. వాళ్ళు పర్షియన్సే, వీళ్ళు పర్షియన్సే, సాంస్కృతిక పోలిక ఉంది. సో లక్నో బిర్యానీ కన్నా హైదరాబాద్లో బిర్యానీ ఎంత పాపులరో, లక్నోలో బిర్యానీ కన్నా కూడా లక్నో కబాబ్ అనేది అత్యంత పాపులర్, లక్నో కబాబ్. సో ఇది లక్నో గురించి మనకు తెలిసింది. కానీ పారిశుద్ధ్య పరంగా అందరూ చెప్పుకునేవాళ్ళు చాలా వరస్ట్ ఇది లక్నో అనేది. ఎంతోమంది వచ్చారు, బాగు చేద్దామని ప్రయత్నం చేశారు, కానీ అది సాధ్యం కాల. 2022లో అప్పటికి దీని ర్యాంకు స్వచ్ఛ పరివేషణలో 41. యోగి ఆదిత్యనాథ్ ఒక పని చేశాడు. ఏంటనంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ని గోరఖ్పూర్, ఆయన నేటు దీంట్లో పనిచేస్తున్నటువంటి ఆయన్ని తీసుకొచ్చి ఇక్కడ లక్నో మున్సిపల్ కమిషనర్గా వేశాడు. ఒక్క 2 సంవత్సరాల్లో ఎంత మార్పు వచ్చిందంటే కారణం ఒక్కటేనండి. నేను ఒకటి నమ్ముతాను, అది ఒక చిన్న షాప్ అయినా, పెద్ద నగరమైనా, రాష్ట్రమైనా, దేశమైనా ఏదైనా సరే వ్యక్తి పాత్ర చాలా ఉంటుందండి. ఇది మనం అర్థం కాకపోతే మనం ఏం చేయలేం. అతనుకున్న క్యాపబిలిటీ, సామర్థ్యత, అతనుకున్న డివోషన్, నిబద్ధత, సిన్సియారిటీ, నిజాయితీ, ఇవన్నీ కలగలిపినప్పుడు ఒక వ్యక్తి సమాజాన్ని ఎంతగా మార్చగలడో మనకి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. మరి అటువంటి ఉదాహరణ ఇవాళ లక్నోలో జరిగింది.
అసలు 2022లో ఆయన రాకముందు లక్నోలో మనకు కూడా నగరాల్లో, హైదరాబాద్లో కూడా ఉన్నాయి కదా ఈ దాన్ని ఏమంటారు, చెత్త దీన్ని డంప్ చేస్తారు, డంప్ యార్డ్స్, పెద్ద పెద్ద డంప్ యార్డ్స్ ఉంటాయి. అక్కడ కూడా ఘాలియా, శివ్రి అని రెండు ప్రాంతాలు అసలు దారుణాదారుణం, అసలు ఆ వైపుకి వెళ్ళలేం, అంత ఫౌల్ స్మెల్ వచ్చేది. చెత్త రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ ఉండేది అసలు. అందుకని 41 ర్యాంక్లో ఉంది. మరి యోగి ఏమనుకున్నాడో ఏంటో తెలియదు, ఆయన దగ్గర డెవలప్మెంట్ ఆఫీసర్గా ఆ గోరఖ్పూర్ సిటీలో పనిచేస్తున్నటువంటి వ్యక్తిని ఐడెంటిఫై చేసి తీసుకొచ్చి లక్నోకి వేశాడు 2022లో. చాలండి. అసలు ఇవాళ ఆ గాలియా అనేటువంటి డంపింగ్ ప్లేస్ కనుక మీరు చూస్తే 1,00,000 చెట్లతోటి కళకళలాడుతుంటుందండి. Can you imagine? అసలు ఎవరు ఊహించరు అది. అసలు ఇదేనా అంతకుముందు చూసినందుకు మనం రెండు పక్క పక్కన పెట్టుకొని చూస్తే కానీ తెలియదు అనమాట. మరి శివిరి కూడా అంతే. శివిరిలో ఇవాళ ఈ ప్రాసెసింగ్ ద్వారా ఎనర్జీ డెవలప్ చేయటం అనేది చాలా అద్భుతంగా జరుగుతూ ఉంది. గాలియాలో 8 లక్షల చెత్తని ట్రీట్ చేస్తూ ఉంటే శివిరిలో 10.5 లక్షల చెత్తని ట్రీట్ చేస్తున్నారు. ఇవాళ మొత్తం అసలు టోటల్గా మారిపోయిందనమాట సినేరియో. అంతేకాదు, అసలు మీకు సఫాయి దీంట్లో మాన్యువల్ స్కావెంజింగ్ అప్పటికి ఇంకా ఉందట కొన్ని చోట్ల, మొత్తం బ్యాండ్ తీసేశారు. ఎటువంటి పరిస్థితులు డ్రైనేజ్ క్లీనింగ్తో సహా ఏది కూడా మాన్యువల్ ఇది జరగటానికి లేదని చెప్పి బ్యాన్ చేసేశారు 2022 తర్వాత. తర్వాత 1200 ఎలక్ట్రికల్ వెహికల్స్ని పెట్టాడు చెత్తను కలెక్ట్ చేయటానికి. 1200, అది electrical, no other this one. జేసీబీలను తీసుకొచ్చారు, డ్రైనేజ్ క్లీనింగ్ మిషన్స్ని పెట్టారు. మొత్తం అసలు ఇవాళ చెత్త కలెక్ట్ చేయటం కాదు, 5% ల్యాండ్ ఫిల్లింగ్ అండి, మిగతాదంతా కూడా ప్రాసెసింగ్ జరుగుతుంది. అసలు ఈ చేసేటువంటి పారిశుద్ధ్య కార్మికులు, సఫాయి మిత్ర అంటారు వాళ్ళు అక్కడ, వీళ్ళకి ఎంత ఆపన్న హస్తం అందించాడు. పీపీఈ కిట్స్ ఇచ్చాడు, రెగ్యులర్ హెల్త్ చెకప్స్ చేపిస్తున్నాడు, తర్వాత సోషల్ సెక్యూరిటీ బెనిఫిట్స్ అద్భుతంగా ప్రొవైడ్ చేశాడు. నైట్ ఆయనే స్వయంగా వీళ్ళందరికీ రాత్రిపూట ట్రైనింగ్ క్లాసెస్ కూడా పెట్టేవాడట. ఇలా మోటివేట్ చేసేవాడు. ఇదే కాకుండా ప్రజల్ని ఇన్వాల్వ్ చేశాడు, కమ్యూనిటీ పవర్ ఏంటో చూపించాడు. అసలు క్లీన్లీనెస్ డ్రైవ్ ప్రజల్ని కూడా ఇన్వాల్వ్ చేసి ఎలా చేయొచ్చో చూపించాడు. స్కూల్స్ అదివరకు దారుణాదారుణంగా ఉండింది స్కూల్ పరిశుభ్ర ప్రాంతాలు, ఇవాళ అన్నీ క్లీన్గా చేసేసాడు. ఇవాళ మరి ఎందుకు ఇవాళ వేస్ట్ ప్రాసెసింగ్ అనేది 48% నుంచి 85% దాకా తీసుకెళ్ళగలిగాడు. మనసుంటే మార్గం ఉంటుందని చెప్పి నిరూపించినటువంటి రియల్ హీరో ఇతను.
ఒక ఐఏఎస్ ఆఫీసర్. ఇతని పేరేంటి ఇప్పుడు చెప్తాను. ఇతని పేరు Inderjit Singh. Inderjit Singh 2016 batch IAS officer, UP క్యాడరే, యూపీకి allot చేశారు ఆయన్ని. ఒరిజినల్గా ఈయనది ప్లేస్ పంజాబ్. అక్కడ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అప్లైడ్ ఫిజిక్స్ చదువుకున్నాడు. తర్వాత బ్యాంక్ ప్రొబేషనరీ ఆఫీసర్గా జాయిన్ అయ్యాడు. ఆ తర్వాత ఢిల్లీ ఈపీఎఫ్ఓ ఆఫీసులో అసిస్టెంట్ కమిషనర్గా చేస్తూ ఈ పనులన్నీ చేసుకుంటూ, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ఐఏఎస్ సివిల్ సర్వీసెస్ రాశాడు. ఫెయిల్ అయ్యాడు మొదట్లో. ఐదోసారి సక్సెస్ అయ్యాడు. ఫిఫ్త్ టైం ఆయన సక్సెస్ అయింది. ఫిఫ్త్ టైం సక్సెస్ అయ్యాడు. వచ్చిన తర్వాత యూపీ క్యాడర్లో వచ్చిన తర్వాత ఎటావాలో ఆయన ఫస్ట్ జాయింట్ మ్యాజిస్ట్రేట్గా అపాయింట్ చేశారు. ఆ తర్వాత ఎకాఎకలా మీకు గోరఖ్పూర్ చీఫ్ డెవలప్మెంట్ ఆఫీసర్గా వేశారు. అక్కడ యోగి ఆయన్ని తీసుకొచ్చి ఇప్పుడు లక్నో మున్సిపల్ కమిషనర్గా వేశాడు. మళ్ళీ ఇప్పుడు అక్కడ కూడా లేడు. యోగి ఆయన ఇంతకన్నా పెద్ద బాధ్యతలు అప్పచెప్పాడు. ప్రస్తుతం ఆయన special secretary energy department, director UPNEDA, UP renewable and EV infra limited. ఆయనకి ఎలివేషన్ ఇచ్చాడు యోగి. ఆయన లక్నోలో చేసింది అవుట్కమ్స్ కనపడుతున్నాయి కదా. ఇప్పుడు చెప్పండి, సమాజం అభివృద్ధి కావాలంటే ఇటువంటి అధికారులు ఉన్నట్టయితే సమాజం ఎలా అభివృద్ధి అవుతుందో మీరు ఊహించుకోండి. సమాజానికి రోల్ మోడల్ వీళ్ళే, రియల్ హీరోలు సమాజంలో వీళ్ళే. Hats off Inderjit Singh. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.